Hi, welcome to SubhanGkworld. So ఈరోజు మనకు క్వశ్చన్ వచ్చేసి, దేశంలో మొదటి కాంగ్రెసేతర CM ఎవరు అంటే, దేశంలో మొదటి కాంగ్రెసేతర CM EMS Namboothiri Prasad, Kerala, CPI party. Okay, so అయితే అలాగే దేశంలో మొదటి కాంగ్రెసేతర ప్రైమ్ మినిస్టర్ ఎవరు అంటే, non Congress prime minister is the Morarji Desai, Janata Party, Janata Dal party. So 1977 మా, 1977. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో అంటే తెలుగు రాష్ట్రాలలో మొదటి కాంగ్రెసేతర CM ఎవరు అంటే NTR, TDP party. NTR, TDP party. 1983 జనవరి 9 ఈయన 10వ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి దేశము తర్వాత మన ప్రధానమంత్రి తర్వాత మన రాష్ట్రానికి సంబంధించి ఈ మూడు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోవాలి కాంపిటేటివ్ ఎగ్జామ్లో. అందుకే చాలాసార్లు అడిగాడు. ఓకే, దేశంలో మొదటి కాంగ్రెస్ CM, first non Congress CM in India Namboothiri Prasad, Kerala, CPI party, Communist Party of India, 1957. అయితే దేశంలో మొదటి కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి మొరార్జీ దేశాయ్, జనతా పార్టీ, 1977. ఓకే, ఇక నెక్స్ట్ ఏపీలో మొదటి కాంగ్రెస్ CM వచ్చేసి ఎన్టీఆర్, టీడీపీ, 1983. సో జనవరి 9 ఈయన 10వ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి ఈ మూడు పాయింట్లు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. Okay, thank you, all the best.